నా ఈ వీడియో అయిపోయినా గొంతు పోయింది, రేపు వీడియో చేయలేవు. అసలు కొడతలేదురా వాడు, ఏ మ్యాచ్ 10 నుంచి కూడా కొడతలేదురా.
కొట్టడం
అది కాదులే వీడియో అంత
అమ్మాయి వాయిస్.
వీడియో అంతా అమ్మాయి వాయిస్ ఎట్ట మాట్లాడతారా?
ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టండి, అది నేను రీమెన్షన్ చేస్తా, ఓకేనా?
హాయ్ గైస్, మొత్తానికి మ్యాచ్ అయితే మనం గెలిచేసాము. ముంబై వాళ్ళు ఈజీగా గెలిచారు srhతో. srhతో మ్యాచ్ అంటే అసలుకి ఏదో ఇంట్రెస్ట్ రావట్లేదు గైస్, పసలేదు దాంట్లో, అన్నీ వన్ సైడ్ మ్యాచ్లు అయిపోతున్నాయి. ఏదో ఇక మీరు వీడియో పెట్టకపోతే బాగోదు కదా అనే ఉద్దేశంతో వీడియో పెట్టడానికి వచ్చావు నాయనా. ఎందుకురా మీరు మ్యాచ్లు ఆడటం? అవే గ్రౌండ్లకి వెళ్ళి ఆడటం ఎందుకు? మీరు ఎటు గెలవలేరు. ఏదో ఇంటి దగ్గర మీ మ్యాచ్లు ఆడుకుంటే ఆడుకోండి, ఆ తారు రోడ్ల మీద తప్పించి ఆడ మీరు ఆడలేరు. కొంచెం పిచ్చి మార్చినా కానీ ఇదిగో ఈరోజు స్ట్రగుల్ అయ్యారు చూసావా, అట్లా స్ట్రగుల్ అవుతారు. అయినా ఎందుకు అనవసరంగా ఖర్చు కదా, ఫ్లైట్ ఖర్చులు, బస్సులు ఖర్చులు, ఇవన్నీ ఎందుకు? అవే మ్యాచ్లు ఎటు గెలవలేరు కాబట్టి వాళ్ళకి ఇచ్చేసేసేయండి. మీరు ఏమైనా ఆర్సీబీనా ఎంఐయా బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి గెలిచి రావటానికి? చేతగానప్పుడు ఇంటి దగ్గర ఉండాలి క్రాంతి, నువ్వు ప్రశాంతంగా ఉండండి. మా ఇదిగో మీ మీద ఆడటానికి ముంబై టీంలో rcb అనవసరం. ఇక్కడ మాది ఉంది హై స్కూల్లో, బాయ్స్ హై స్కూల్లో మంచి టీం ఉంది, వాళ్ళు పంపించిన నెంబర్ 1గా ఆడతారు. ఏముంది, బౌలింగ్ పిచ్ పెట్టుకుంటారు మా వాళ్ళు కూడా, బౌలింగ్ పిచ్ సెట్ చేసుకుంటారు, అవుట్ చేస్తారు, అయిపోయింది. అయినా ఆట ఏందిరా, 17వ ఓవర్ దాటిన తర్వాత 6 కొట్టవేంది సిగ్గు లేకుండా? 2 వికెట్లు పడి మళ్ళీ ఏమైనా 10-15 వికెట్లు, 5 వికెట్లు 7 వికెట్లు పడినాయి అంటే చిన్నగా ఆడుతున్నట్టే అనుకోవచ్చు.
సరేలేరా సరేలేరా టోనీ, ఏదో అయిపోయింది, ఇది అయిపోయింది.
అయిపోయింది కాదు, ఉండి అసలు ఉంది. గైస్, ఈడు ఓడిపోయాడు కాబట్టి ఈ వీడియో మొత్తం ఏంది, ఈ వీడియో మొత్తం వీడు లేడీ వాయిస్లో మాట్లాడాలి. ఇన్ కేస్ జెంట్ వాయిస్ మధ్యలో వచ్చిందంటే మాత్రం ముట్టికాయేస్తా, అదనమాట.
అది కాదులే వీడియో అంత
అమ్మాయి వాయిస్
వీడియో అంతా అమ్మాయి వాయిస్ ఎట్ట మాట్లాడతారా?
మాట్లాడాలి. మేడం సినిమాలో రాజేంద్ర ప్రసాద్ మాట్లాడాడు మేడం సినిమాలో, అట్టే మాట్లాడాలి, ఇదే టోన్లో మాట్లాడాలి
ఏంటి సీన్లు కట్ చేస్తారు. ఇది స్టార్టింగ్ ఎండ్ కదా,
అంతే. ఎండింగ్ కూడా నువ్వు అట్లే మాట్లాడాలమ్మా.
నాకు మిమిక్రీ రాదు.
మిమిక్రీ ఈ మాత్రం చాలు, ఇది చాలు, ఇది మెయింటైన్ చేయి చాలు, అయిపోయేదాకా అసలు మాట్లాడుతూ ఉండా. ఎక్కడొచ్చాను, ఎక్కడ పాయింట్ దగ్గర నన్ను కట్ చేసావు నువ్వు.
బాయ్స్ హై స్కూల్ అన్నావులే,
ఆ బాయ్స్ స్కూల్ పిల్లలతో కొట్టించేది అది అయిపోయిన తర్వాత మీకు కొంచెం టర్న్ అయినా కానీ, పిచ్చి కొంచెం టర్న్ అయినా కానీ, ఇది ఏదో మాట అన్నావు నువ్వు, ఇషాన్ కిషన్ ముంబై మీద రివెంజ్ తెచ్చుకుంటాడు, హైయెస్ట్ స్కోర్ కూడా భలే తెచ్చుకున్నాడు రా రివెంజ్. అసలుకే వికెట్లు పడుతున్నాయి,
ఆయన ఏందో అంత డబ్బులు పెట్టుకున్నందుకు సెంచరీ కొట్టాడు దొంగ నా బట్టి, ఏం కొడతలా.
6 ఏదో ముందుకొచ్చి 6 కొడదాం అని చెప్పేసి వచ్చాడు. ఎందుకు అంత ఇదిలిచ్చటం? వికెట్ పడింది కదా, అప్పుడే పడింది కదా, బాల్ తిరుగుతుంది, బ్యాట్స్మెన్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, బౌలర్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. నువ్వు 2 బాల్ ఆడిన తర్వాత తర్వాత నుంచి కొట్టు, అదే ముందుకొచ్చి కొట్టేది ఏంది? స్పిన్నర్కి వెనకాల కీపర్ ఉన్నాడు కదా, నువ్వు ఫాస్ట్ బౌలింగ్ ఏందోరా మీ ఆట మీరు.
హెడ్ కూడా 27 పాయింట్కి ఏంది అసలుకి? 27 బాల్కి.
ఆట తేడా వచ్చిందిలే. 29 బాల్కి 28 కొట్టాడు.
మళ్ళీ
ఆ 28 బాల్ కాదు, స్టామినా ఏంది? 29 బాల్ ఆడితే 68 కొడతాడు ఈజీగా.
అవును.
ఆ 60 40 రన్స్ కొట్టుండే ఇప్పుడు 2 ఓవర్లకు 40 రన్స్ కొట్టాల్సి వచ్చేది. చాలా టఫ్ మ్యాచ్ అయ్యేది. ట్రావిస్ హెడ్ బాగా నిరుత్సాహపరిచాడు.
షర్మిలలాగా మాట్లాడుతున్నావు ఎందుకు ఇప్పుడు?
ఆటోమేటిక్గా ఏదో తర్వాత ఇషారు కిషారు వాడు ఏదో గుడ్డు బాల ఆటలాడు.
ఎదవలే. Sorry
ముట్టికాయ ముట్టికాయ.
సారీ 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 సారీ, ఆ ఫ్లోలో వచ్చింది నారా. అది కాదు, ఇషారు కిషన్ ఏంది నాకు మైండ్ పోయింది. ఒకే ఒక సెంచరీ కొట్టాడు, ఒక్క సెంచరీ అసలు కొడతలేదురా వాడు.
అంతే కొట్టడం అసలు 10 రన్స్ కూడా కొట్టట్లా.
ఏ మ్యాచ్ 10 రన్స్ కూడా కొడతలేదురా. ఏందిరాడు
ఆ ఫస్ట్ మ్యాచ్ ఏదో మురిపి ఇచ్చాడు.
17 ఓవర్స్ దాకా సిక్స్ లేదు. నితీష్ కుమార్ రెడ్డి నైస్గా తప్పించుకుంటున్నాడయ్యా. తెలుగుడికి మాకు సాఫ్ట్ కార్నర్ ఉంది.
20 బాల్ 19 కొట్టాడు, అద్భుతమైన ఇన్నింగ్స్.
ఈ మ్యాచే కాదు, అన్ని మ్యాచ్లు అంతే కొడతలా. నా ఈ వీడియో అయిపోయినా గొంతు పోయింది, రేపు వీడియో చేయలేవు. ఏం ఛాలెంజ్ పెడుతున్నావు నువ్వు?
కానీ విషయంరా, మీ వాడు కూడా మన klassen కూడా చాలా చిన్నగా ఆడాడు. లాస్ట్లో ఏదో చహార్ని పంపించి మాకు స్కోర్ లేక మేము కొంచెం కొట్టాలి కదా, అసలు బ్యాట్స్మెన్ స్కోర్ లేకపోతే ఎందుకు అని చెప్పేసి అప్పుడు కొట్టిపిచ్చాం మేము ఒక 20 runs.
18th over 21 runs దా కొట్టినాము. 20 ఓవర్ కూడా 24 సంథింగ్ కొట్టాము, 25 సంథింగ్.
అవును అవును.
19th over మాత్రమే బుమ్రా వేసినప్పుడు 4, ఆ 4 అది ఓకే వదిలేసి ముందు నుంచే కొంచెం కొట్టుంటే బాగుండేది. ఎందుకంటే 5 వికెట్లుగా పడింది, వికెట్లు పడలేదు కదా.
ఐదే పడింది. ఇదిగో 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 హెడ్ 29 బాల్కి 28 ఆడపోయింది మీకు. 21 బాల్ 19 అక్కడ పోయింది. అసలు 28 బాల్ అంటే klassen 28 బాల్ ఆడంటే ఆల్మోస్ట్ 60 దాకా వెళ్ళిపోయింది స్కోరు. 37 కొట్టాడు, ఆడైపోయింది. అనికేత్ వర్మ ఒక్కడే ఆడింది ఏంటంటే 8 బాల్ 18.
కమ్మిన్స్ కూడా కొట్టాడులే, కమ్మిచ్చాడుగా.
కమిన్స్ అసలు klassen ప్లేస్లో అనికేత్ వర్మ అని వచ్చినట్లయితే స్పిన్నర్స్ ఉన్నారు, స్పిన్నర్స్ మనం అటాక్ చేసినాడు.
అది కాదు టోనీ, అది కాదు, పిచ్చి కొంచెం కష్టమైన పిచ్చే.
కష్టం అనిపించి 160 not good sir, 160 గుడ్డే కాకపోతే
160 is also good score. It's not at all bad score. If you have good bowling attack, you can win the match. యాక్చువల్గా ఏం జరిగిందంటే గైస్,
చెప్పు.
పవర్ ప్లే 6th over ఉంది కదా, యాక్చువల్గా 6th over అంటే batsmens they will try to play big shot.
big Shots
So అలాంటి టైంలో మీ బెస్ట్ బౌలర్ని తీసుకొని రావాలి. కానీ ఇక్కడ హర్షల్ పటేల్ తేకుండా ఇషాన్ మలింగాని తీసుకుని ఇచ్చారంటే నాకు మైండ్ పోయింది గైస్.
మళ్ళీ ఇంకా తీసేసి మెడపగల కొట్టారు, మెడపగల కొడతాం అంతే.
హర్షల్ పటేల్ని తీసుకొస్తే కొట్టిన ట్రై చేసేవారు, స్లో బాల్ వికెట్లు పడి ఉండేవి, అది బాగుండేది.
అవునవును అవును,
తర్వాత ఇంపాక్ట్ సబ్ అని ఒక ప్లేయర్ని రాహుల్ చహార్ని తీసుకున్నారు.
ఒక ఓవర్ ఇచ్చినట్టున్నారుగా
ఇంపాక్ట్ సబ్ తీసుకున్నప్పుడు ఒక ఓవర్ ఇవ్వటం ఏంటి, అదేంటి ఒక ఓవర్ ఎట్లా ఇస్తారని అడుగుతున్నాను నేను.
అంతే మరి. ఒక ఓవర్ అది ఎక్కువ మీకు, ఎందుకంటే పర్ఫార్మెన్స్ అటు చేసాడు.
సరే అతను అంత ఒక ఓవర్ ఇచ్చే పని అయితే తీసుకోవచ్చు కదా, అతను బాగా వేసేవాడు బౌలింగ్.
అరే ఒక విషయం ఏంటంటే మీకు స్పిన్నర్లు కావాలరా,
షమి ఏమో 3 ఓవర్లు వేసి బయటికి వెళ్ళిపోయాడు.
మరి వెళ్ళిపోతాడు. ఇట్లాంటి స్కోర్ ఉంటే ఎలాగ ఏం చేస్తాడు?
ఫస్ట్ ఓవర్ బాగా వేసాడు, అల్లాడిచ్చాడు. థర్డ్ ఓవర్లో ఏంటంటే rohith sharma 2 సిక్స్లు గుడ్డలోకి కొంచెం ఫంక్ అయ్యాడు అనుకో.
ఇంకే పంపించేశారు. అసలు అక్కడ కాదు, మీరు ఒక మీ దాంట్లో ఒకళ్ళు చెప్పు, ఫామ్లో ఉన్న బౌలరు ఒకళ్ళు చెప్పు, పలానా అని ఒక్కళ్ళు చెప్పు.
srh ఒకప్పుడు మా srh బలమే బౌలింగ్ రా, ఇప్పుడు మా srh దరిద్రం అంటే బౌలింగే.
కమ్మగా 10 కోట్లు పెట్టేసేసి తీసుకున్నారా మనోడిని? 10 కోట్లు పెట్టి తీసుకున్నారు.
ఎవరిని?
ఎవరిని? షమిని.
షమీనా?
10 కోట్లు పెట్టి తీసుకున్నారు. ఒక 75 లక్షలు అంటే 1 కోటి రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకున్నట్టయితే భువనేశ్వర్ కుమార్ వచ్చిండోడు, ఏదో ఒకటి చేసి ఉండోడు. rcb కట్టేస్తున్నాడు బౌలింగ్ చూసారా మీరు?
చూసాను.
ఎక్కడ ఎప్పుడైతే మీరు భువనేశ్వర్ కుమార్ని వదిలేసారో అప్పుడే మీ బౌలింగ్ పత్రం అనేది స్టార్ట్ అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది చెప్పాలంటే. స్పిన్ లేదు, జంపా ఉన్నాడు, జంపా స్పిన్ ఉంది, స్పిన్ వేస్తాడు. అలాంటి వాళ్ళని పెట్టుకో. ఆ మలింగని తీసి అవతల పడేసేసి ఒకసారి జంపా ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేయండి. స్పిన్ పిచ్ కదా, తిరుగుతుంది కదా, ఇంపాక్ట్ సబ్బే కదా తెచ్చుకుంది మీరు. ఆ తెచ్చుకునేది ఏదో అతను కూడా ఫారెన్ ప్లేయరే కదా. జంపాని తీసుకుని వస్తే బాల్ తిరుగుతుంది కదా, తిరిగిద్ది కదా, దొరికేవాళ్ళు కదా, ఏదో ఒక మ్యాజిక్ చేసిండోడు కదా, ఇంటర్నేషనల్ ప్లేయర్ కదా.
ఇది అయ్యా అయ్యా చెప్తున్నాను కదా, ఒకప్పుడు rcb team ఎలా ఉండేదో ఇప్పుడు srh అలా తయారైంది.
అవును,
మేనేజ్మెంట్ కూడా వర్స్ట్గా తయారవుతుంది. ఒకప్పుడు rcb మేనేజ్మెంట్ అంత వర్స్ట్గా ఉండేది. వాళ్ళు ఇప్పుడు దినేష్ కార్తిక్ని తీసుకొచ్చి గలగలలాడుతున్నారు.
గలగలఆడుతున్నారు మరి. అదే
మా వాళ్ళు ఏంది అలా నాకు అర్థం కావట్లేదు. జంపాని ఎందుకు పెట్టుకోర్రా మీ చంపల మగల? జంపా ఏంది జంపా?
అదే కదా, అదే కదా, స్పిన్ వేస్తాడు తిరిగింది.
అసలు జంపా ఉన్నాడా? దెబ్బలు ఏమన్నా తగిలినాయా మన రెండుకి? లేకపోతే ఏంది?
అదేరా పాపం, ఏదో వాళ్ళు ఇవ్వట్లేదు, అవకాశం ఇవ్వట్లేదు జంపాకి.
అది కాదు,
చూడు ఉన్నాడు మ్యాచ్లో ఉన్నాడు జంపా కూడా.
జంపా లేడురా,
ఇటు సైడ్ ఉంటాడు, అటు సైడ్ చూస్తే అట కనపడతాడు నీకు.
లేడు లేడు జంపా లేడు. జంపా అవుట్ అది వెళ్ళిపోయినట్టున్నాడులే. జంపా అదే విషయం, జంపా లేడయ్యా.
జంపా టెర్మినేటెడా అయితే?
ఏంది నాకు అర్థం కావట్లే. మీ ఉన్నత ఏంది మైండ్ పోతుంది నాకు.
నీకు ఏది లేదులే మీకు. మీరు ఇంకొక స్పిన్నర్ని అతన్ని ఇదే రూల్ అవుట్ అయిపోయాడు కాబట్టి కొత్త స్పిన్నర్ని ఎవరినో తెచ్చుకోవచ్చు. కానీ ఇండియన్ స్పిన్నర్స్ అయినా ఒకరిని ట్రై చేయండి, ట్రైన్ చేసి ఎవరో ఒకరిని తెచ్చుకుంటే మీకు న్యాయం జరిగింది, లేదంటే కష్టం అయిపోతారు మీరు. srh పతనం స్టార్ట్ అయిపోయింది. రేపు మళ్ళీ నెక్స్ట్ csk తో మ్యాచ్ ఉంది వాళ్ళది. ఆ csk మీద మ్యాచ్ కనుక ఓడిపోతే ఇక క్వాలిఫై అవ్వటం కష్టం మీ వాళ్ళు. అది ప్రతి మ్యాచ్ గెలుచుకుంటూ వస్తే కానీ క్వాలిఫై అవ్వరు. ఆ తర్వాత మీకు అవకాశం ఉన్నది, మీకు లేదు ఇంకొక ఛాన్స్ ఉంది, ఒక్క మ్యాచ్ ఓడిపోవడానికి మీకు అవకాశం ఉందిరా. మిగతా మ్యాచ్లు అన్నీ ఖచ్చితంగా మీరు గెలవాలి, గెలవకపోతే నాశనం అంతే. అదే జరుగుతుంది, సేమ్ అంతే, సేమ్.
అది కాదయ్యా, వీళ్ళు why not 300 why not 300 అంటారు ఏంది వీళ్ళు? అలాగో మంచి మాటలు రావట్లేదు. ఎందుకంటే why not 300 why not 300 అంటున్నారు.
Why not 300 అవ్వవు. ఎప్పుడైతే ఇది ఎత్ర srh గర్వస్య తత్ర అదర్ టీమ్స్ వినాశన.
రన్స్ ఎక్కడ కొడుతున్నారు అసలు. నువ్వు ఆ డైలాగ్ ఇదమ్మా మెడబగల కొడతా.
అది 300 ప్లస్, 300 ప్లస్లు కొట్టటాలు గిట్టటాలు అంటే అదే అట్టే ఉంటుంది.
అదిలాగే ఫస్ట్ స్టేషన్లో ఉన్నాను, గొంతు కూడా బయట పడుతున్నాకు.
అట బాబాకండి, మ్యాచ్ చూడడానికి ట్రై చేయండి.
మొత్తానికి గైస్ ఫుల్ డిసప్పాయింట్మెంట్లో ఉన్నాను. అసలు అదే లాస్ట్ మూమెంట్లో వికెట్లు తీసారు, 6 వికెట్లు.
మరి చేశారు అది వాళ్ళు అప్పుడు నిర్లక్ష్యంగా ఆడారు, నిర్లక్ష్యంగా ఆడారు.
అదేదో ఫస్ట్ మూమెంట్లో తీస్తే ఏమైంది? నిర్లక్ష్యం కాదు, బౌలింగ్ అయినా సరిగ్గా బౌలింగ్ అయినా
ఇప్పుడు టీంలో దినదిన ఇప్పుడు mi లో బ్యాటింగ్ కనుక చూసుకుంటే, mi బ్యాటింగ్ చూసుకుంటే ఆడిన ప్రతి ఒక్కరు 20 పైగా రన్స్ కొట్టారు.
నిలబడిన అమ్మాయి మళ్ళీ చూడరా ఇల్లు.
ప్రతి ఒక్కరు 20+ రన్స్ కొట్టారు గైస్. ఎంత చక్కగా అంటే అంత చక్కగా, అంటే టీమ్ ఎఫర్ట్ అంటారు అనమాట అది. అందరు కలిసి సమిష్టిగా ఆడారు. బౌలింగ్లో చూసుకున్నా కానీ అందరు కలిసి సమిష్టిగా బౌలింగ్ చేశారు. బోల్ట్ లాగా వేస్తున్నాడు ఏది యార్కర్ బాల్స్. మావాడు బుమ్రా కూడా యార్కర్ అదర కొట్టేసేసాడు. ఒక్క దీపక్ చహార్ ఒక్కడే కొంచెం.
అది కాదు, Will Jacks 3 overs వేసి 14 runs 2 wickets 4.7 economy ఇచ్చాడు.
అవును, భలే తిరిగింది బాల్, భలే తిరిగింది బాల్. Will jacks బాల్ ప్రతిదీ భలే తిరిగింది.
మరి పార్ట్ టైం స్పిన్నర్ అంటే వేస్తే మా వాళ్ళు స్పిన్నర్ అంటే ఎలా? జిషన్ అన్సారీ 11.1 ఎకానమీ 35 రన్స్ కొట్టింది.
ఆట కూడా 35 రన్స్ కొట్టారండి, 35 రన్స్ కొట్టారు మనోడిని. అంతే ఉంటుంది మరి 35 రన్స్.
అమ్మా గుంజి పోతుంది నాకు.
ఇక ఇప్పుడు నేను ఒక గొప్ప ప్లేయర్ గురించి చెప్పాలి, దినదినాభివృద్ధి చెందుతున్న ప్లేయర్ గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను క్రాంతి.
rohith sharma గురించా?
ఆ rohith sharma గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే, ఎంత ఎక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
ఏందన్నా
ఎందుకంటే ఎందుకో చెప్తాను నేను.
వదిలేయో
మా వాడు ఒకటి కాదు రెండు కాదు, ఫస్ట్ మ్యాచ్ నుంచి ఇప్పుడుకి చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయ్యాడు. ఏ ఒక నిమిషం, నేను ఎక్కడ దేంట్లో పెట్టినా, ఎక్కడ ఇమేజ్ కూడా సేవ్ చేసి పెట్టుకున్నాను నేను. స్కోర్ మా వాడిది దీంట్లో
చూసావులయ్యా, 3 అంటే 17 18 అవన్నీ ఉన్నాయిలే.
3 15.
గొంతు పోయేలాగా ఉందయ్యా నాకు.
ఒక్క సెకండ్ బ్రదర్. ఇక్కడ ఫస్ట్ csk మీద 0 కొట్టాడు, తర్వాత gujarat titans మీద 8 కొట్టాడు, ఆ తర్వాత kkr మీద 13 కొట్టాడు, ఆ తర్వాత rcb మీద 17 కొట్టాడు, ఆ తర్వాత dc మీద 18 కొట్టాడు, ఇప్పుడు srh మీద 26 కొట్టాడు. నెక్స్ట్ మ్యాచ్లో ఖచ్చితంగా 30+ కొడతాడు. అది దినదిన అభివృద్ధి అనమాట. అంటే లాస్ట్ మ్యాచ్కి వెళ్ళే లోపు సెంచరీ కొట్టేస్తాడు అయితే rohith sharma. అది ఎవరు కూడా అంత ప్రోగ్రెసివ్గా ఎఫెక్టివ్గా ఒక్కొక్క మ్యాచ్ని మెట్టు మెట్టు ఎదుగుతూ అయితే ఎవరు రాలేదు క్రాంతి.
ఏ స్టార్ట్ అవుతున్నారు నీ దుంప దగ్గర.
అటొచ్చుడా చెప్తాను మామూలుగా. సరేలే, ఈ srh మ్యాచ్ని వదిలేసేసేద్దాం, ఎందుకంటే ఇంకెంత ట్రోల్ చేసినా కానీ వాళ్ళకి ఇక లేదు. ఎందుకంటే పసలేదు వాళ్ళు ఫస్ట్ టీంలో పసలేదు. పసలేని టీంతో మనం ఎంత మాట్లాడినా కానీ వేస్ట్. ఎందుకంటే వాళ్ళతో డిబేట్ చేయడం వల్ల లాభం లేదు. ఎందుకంటే వాళ్ళ స్థాయి ఏంటంటే అట్లా అయిపోయింది. 200 200 200 ఇక అవ్వదు
నెక్స్ట్ సన్ రైజర్స్ క్వాలిఫై అవ్వడం కష్టమేమోగా, ఎందుకంటే నెక్స్ట్ సన్ రైజర్స్కి మళ్ళీ ముంబై ఇండియన్స్తో ఉంది, csk తో గెలిచే ఛాన్స్ ఉంది, మళ్ళీ gujarat titans కష్టమే, delhi capitals అమ్మో ఇంటికే,
అవ్వదు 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 అవ్వదు, అయిపోయింది ఇక.
కోల్కతా అమ్మో అబ్బా కష్టమయ్యా.
అయిపోయింది. లక్నో అవ్వదు, ఇక అవకాశం లేదు guys.
లక్నో లేదు, ఇంటికే.
ఈసారి srh వాళ్ళు ఫస్ట్ అస్సాంకి వెళ్ళే
srh చేయాల్సింది ఏంటంటే టేబుల్లో లీస్ట్ పొజిషన్లో ఉండకుండా చూసుకోవాలంతే.
చూసుకోవాలి. అది గౌరవప్రదంగా ఒక ఎయిత్ సెవెంత్ ప్లేస్కి, సిక్స్త్ ప్లేస్కి అటు వెళ్ళటానికి,
ఎందుకంటే చెప్తున్నాను కదా, చాలా వరస్ట్ ఆడారు. 7 మ్యాచ్ల్లో 2 మ్యాచ్లు ఆడారు, మీరు గెలిచేది మీ దుంపలు దగ్గర.
సెవెంత్ ప్లేస్, సిక్స్త్ ప్లేస్ ఆ ప్లేస్లో ఉంటే కొంచెం చూడటానికి బాగుంటుంది అంతేగా.
అంతే అంతే.
అదే దానికి సెట్ చేసుకోవడం ఇక srh పాపం.
ఓకే ఓకే ఓకే.
అయిపోయింది ఇక, అయిపోయింది.
రేపు మ్యాచ్ మళ్ళీ రెండు నీ టీంలేగా.
లేదు rcb రెండు నా టీంలు, నీ టీంలు కాదు.
అదే నీ టీం నీ టీంలే.
rcb Punjab. So మనం ఎలాగైతే rcb supporter కాబట్టి మనం rcbని తీసుకుంటున్నాం guys. RCB red colour love symbols టకటకట కొట్టండి, rcb rcb అని చెప్పేసి కొట్టండి, number 1 ఉండాలి.
Guys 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 guys, so srh అయిపోయింది కాబట్టి అందరితో అయిపోయింది.
rcbకి వస్తున్నావా?
నేను గొంతు మార్చేస్తాను, నువ్వు దయచేసి ప్లీజ్ ప్లీజ్.
దయదలస్టాలు లేవు క్రాంతి.
ఎందుకంటే అయిపోయింది కదా, అలా అయిపోయింది.
లేదు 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 దయా ఇప్పుడు మ్యాచ్ మొత్తం అయిపోయేదాకా మాట్లాడాలని చెప్పేసి అనుకున్నా.
ఇప్పుడు మెయిన్ మనం మ్యాచ్ గురించి మాట్లాడుతున్నాం కదా.
ఈ మ్యాచ్ మొత్తం అయిపోయేదాకా మాట్లాడాలని చెప్పేసి పోతే పోనీ, పోతే పోనీ, తక్కువలో ఉంది.
అది కాదురా, ముందు పోయేలా ఉందరా. ఇదిరా రేపటి నుంచి మ్యాచ్ ఎట్రా
లేదు లేదు, బాగుంది క్రాంతి, చాలా బాగుంది క్రాంతి. ఇది ఎంటర్టైన్ అవుతున్నారు జనాలు, ఎంటర్టైన్ అవుతున్నారు, దానికోసమే నేను చెప్పేది.
వాటర్ తాగొస్తున్నాయి, కొంచెం ఎండిపోతుందిరా నీ దుంప నీ పొరంబొట్ట.
తాగు, తీసుకో తీసుకో, తాగు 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 తాగు.
Then next match డిస్కషన్లోకి వెళ్ళే ముందు గైస్, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు లేకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా క్రేజీ క్రేజీ వీడియోస్ కోసం krazy bros ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే
గైస్, అమ్మాయి వాయిస్తో అడిగినందుకైనా ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయాలి. ఎందుకంటే మామూలుగా జెంట్స్ అడిగితే టక్కన సబ్స్క్రైబ్ చేయరు, గర్ల్స్ అడిగితే సబ్స్క్రైబ్ చేస్తారు. కాబట్టి అమ్మాయి వాయిస్తో వాడు మిమిక్రీ కష్టం.
ఇప్పుడు నేను వాయిస్ మార్చాను, నువ్వు గాలను బాగా బాపట్లో గడియార స్తంభం పెట్టేస్తా నీకు.
ఆహా, అదే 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 వాయిస్
నా సంగతి లేదు, చీరాల లేదు కాబట్టి సరిపోయింది.
చెప్తున్నా, ఫిమేల్ వాయిస్తో అడిగినందుకనే మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పాపం కొంచెం మూమెంట్ ముందు తీసుకెళ్దాం. అండ్ రేపు rcb Punjab match గురించి నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పు, లేదు నన్ను చెప్పండి నేను చెప్తాను. పంజాబ్ ఆల్రెడీ నెంబర్ 1 ఇదిలో ఉంది అని చెప్పేసి నువ్వు
పంజాబ్ 100%, 200, 300, 400% confidence rising ఉంది.
అవును తక్కువ స్కోర్ని డిఫెండ్ చేసి రికార్డు రెండు రికార్డులు ఉన్నాయి.
ఎందుకంటే అంత లో స్కోర్ గేమ్ని డిఫెండ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అది కూడా 245 రన్స్ డిఫెండ్ చేయలేని పొజిషన్ నుంచి 111 111 పొజిషన్కి డిఫెండ్ చేసే పొజిషన్కి వచ్చారంటే that is amazing comeback.
1-1. అవును, రేపు అసలుకే చూసుకుంటే రేపు మళ్ళీ rcb మీద చహాల్ ఇంపాక్ట్ చూపించే అవకాశం కూడా ఉంటది.
So ఖచ్చితంగా రేపు
ఎందుకంటే బాధ టీం కాబట్టి ఉంటది అని అనుకుంటారు.
ఎందుకంటే అది పాత టీం కాబట్టి కొంచెం అందులో మ్యాచ్ వచ్చేసి బెంగళూరులో చహాల్కి మించి స్పిన్నర్ లేడు.
కాకపోతే బెంగళూరులో బెంగళూరు
అది మామూలుగా ఉండదు రేపు.
అటే అనుకున్నారు. ముంబైలో కూడా హోమ్ పిచ్ ఇషాన్ కిషన్ భయంకరం కొడతాడని చెప్పి అనుకున్నారు. ఎంత వరస్ట్గా పర్ఫామ్ చేశారో సేమ్ రేపు అదే రిపీట్ అవబోతుంది. చహాల్ని కూడా బాగా ఆడుకుంటారు మనోళ్ళు.
అంటే హెడ్ టు హెడ్ చూస్తే rcb 16, PBKS 17, నెక్ టు నెక్ ఉన్నారు.
అంటే నెక్ నెక్ ఉన్నారులే వాళ్ళిద్దరు, ఇద్దరు నెక్ నెక్ ఉన్నారు మంచి.
అదొకటే. అండ్ ఇంకోటి ఇక్కడ చేజింగ్ టీమ్సే ఎక్కువ గెలుస్తాయంట.
అవును, ఆ చిన్నస్వామిలో తెలిసిందేగా మనకి, బెంగళూరులో చేసింగ్ బాగా చేస్తారు,
కానీ వీళ్ళు అంటే
బ్యాటింగ్ ఫ్రెండ్లీ కదా
rcb టీంలో బ్యాటింగ్ స్ట్రెంగ్త్ బాగుంది. ఎందుకంటే కృణాల్ పాండ్యా దాకా మంచి బ్యాటింగ్ ఉంది.
ఉంది.
భువనేశ్వర్ కుమార్ కూడా he can use long handle
చేస్తాడు బాగానే.
and bowling కూడా బాగానే ఉంది, not bad.
Not bad, bowling కూడా బ్రహ్మాండంగా ఉంది, చక్కగా వేస్తున్నారు.
కానీ మన దగ్గరికి వస్తే number 1 team Priyansh Arya, Prabhsimran Singh, Shreyas Iyer, Nehal Wadhera, Josh Inglis.
Nihal Wadhera Marcus తీసేస్తున్నారా? జాషింగ్ తీసుకో
మా లాస్ట్ మ్యాచ్లో Josh Inglis number 1 player. Last match లేదు కొంచెం అంటున్నా ఇది కానీ నెంబర్ 1 మార్కస్ మామను పక్కన పెట్టండి.
అది మార్కస్ బాగుంది వాడలేదా? నెక్స్ట్ ఎందుకు గ్లెన్ మ్యాక్స్వెల్ తీసేసేయచ్చు కదా?
Glenn Maxwell, Shashank Singh, Glenn Max batting bowling both.
ఏ Batting bowling both లేదు.
No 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 no
యాడ ఆడతాడు కదా? ఒక మ్యాచ్ చెప్పండి, ఒక మ్యాచ్ ఆడి గెలిపించాడని చెప్పండి ఈ సీజన్లో. అసలు అసలు ఆడాడు?
no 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 no, he is very good impact player, he should be in the team.
ఒక్కసారి ఆడాడా? ఎందుకు పెట్టుకోవటం లేదు లేదు.
Marco Jansen వరకు బ్యాటింగ్ ఉంది మాకు, బౌలింగ్ కూడా it's very good. Yash Thakur, Arshdeep, Xavier Bartlett okay
Brett Lee వచ్చాడు, Bartlett ఉందిలే. బౌలింగ్ అంటే కొంచెం ఉంది విషయం అయితే, ఇద్దరు టీమ్స్లో విషయం అయితే ఉంది. కానీ వినయం ఎవరైతే ప్రదర్శిస్తారో వాళ్ళు విజయాన్ని సాధిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అది అసలు బ్యాటింగ్ ఏమైనా ఆడుతున్నాడంటారా అసలుకి గ్లెన్ మ్యాక్స్వెల్?
ఆడతాడు. నెక్స్ట్ ఇయర్ మ్యాచ్ దుంపదించుతాడు మీకు.
అరే IPLలో 75 ప్లేయర్లు ఇప్పుడు వరకు బ్యాటింగ్ చేశారా? దాంట్లో ప్రతి ఒక్కరు అట్లీస్ట్ 10
2024 నుంచే 10 టైమ్స్ బ్యాటింగ్ చేసిన వాళ్ళల్లో గ్లెన్ మ్యాక్స్వెల్కి లోయెస్ట్ ఉందంటావు.
లోయెస్ట్ ఉందంటాం కదా, లోయెస్ట్ ఉంది యావరేజ్ 6.64.
ఓకే ఓకే ఓకే,
అసలు ఎందుకు యావరేజ్తో ఆడటం మనోడు వేస్ట్ కదా.
సరేలే బాగా కొడతాను లేంది
ఫిల్ సాల్ట్ చూడు, లీడింగ్ రన్ స్కోరర్ మా దాంట్లో 11 సిక్స్లు కొట్టాడు 193.61 స్ట్రైక్ రేట్తో.
పవర్ ప్లేలు.
ఫిల్ సాల్ట్కి విసుగొచ్చి తనంతట తాను అవుట్ అవడం తప్పించి తనని అవుట్ చేసే సత్తా ఎవరు కొంటలా.
అట్టను బాగా అట్టల బాగా
ఆ టనబాక కాదు, స్టంపింగ్ అవటమో లేకపోతే రన్అట్ అవటమో, ఇలా కాలు రన్అట్ అవటం ఇలా.
బోల్డ్ అయ్యాడు క్యాచ్ లేని మూసుకోరా నువ్వు.
ఆహా ఫామ్లో ఉన్నాడు, అంత ఫామ్లో ఉన్నాడని చెప్తున్నా ఫిల్ సాల్ట్. ఇక చాలా అంటావా, 8 సార్లు 4 వికెట్లు తీశాడని చెప్పి నువ్వు అనొచ్చు. అది అవతల టీమ్స్ మీద, rcb మీద అట్లా ఉండదు. ప్రేమతో నీట్గా వేస్తాడు, కొట్టండి గెలవండి, ఈసారి కప్పు గెలవండి అని చెప్పేసి ఇస్తాడు, అవకాశం ఛాన్స్ ఇస్తాడు.
లేదు లేదు లేదు, రేపు RCBకి బెంగళూరులో చుక్కలే మామూలు కొట్టమయ్యా.
చుక్కలు ఎక్కలు కాదు గాయస్, fans ఏ అవతల పోయా.
అది batting strong team అయితే.
rcb fans ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా లైక్ కొట్టండి గైస్. మనమైతే మ్యాచ్ గెలవబోతున్నాం. మళ్ళీ 36లోకి ఎంటర్ అయ్యాము. మీరు మ్యాచ్లు గెలిపించండి. నేను పంజాబ్ లేదు, పంజాబ్ లేదు, గింజాబ్ లేదు, కానీ
పంజాబ్ కింద కామెంట్స్లో పంజాబ్ కింగ్స్ పంజాబ్ కింగ్స్ అని కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి, నా వాయిస్కి ఎంత రేటింగ్ ఇస్తారనేది 10 out of ఎంత రేటింగ్ ఇస్తారనేది కింద కామెంట్ చేయండి.
గొంతు పోయింది నాకు. I'm not a mimicry. చూసారా గొంతు పోయింది. నీ రే ఏం మనిషి రా నువ్వు,
నేను మామూలు సాధారణ మనిషిని.
గొంతు పోయింది నాకు. సరే మొత్తానికి అయితే మనం <clears throat> అబ్బో మొత్తానికి అయితే చాలా ట్రై చేశాను కాబట్టి నా ఎఫర్ట్కి ఒక లైక్ కొట్టి ఎంత రేటింగ్ ఇస్తారు అవుట్ ఆఫ్ 10 అనేది కింద కామెంట్ చేయండి. I'm not mimicry artist, అంత బాగా చేయలేకపోయి ఉండొచ్చు. వాడు గెలిచి ఉంటే బాగుండేది. ఒకసారి మాట్లాడరు నువ్వు.
నేను ఎందుకు మాట్లాడాలి క్రాంతి?
చూసారా ఎట్లా మాట్లాడుతున్నాడు? విషయం ఏందనుకున్నా, తండేలు మూవీలో సాయి పల్లవి గాడి చెప్పింది, జోక్ కాదు అది.
బాగా వలిచిందారా?
చూసారా అది. సో మొత్తానికి అయితే అది. నెక్స్ట్ రేపు మ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుసుకుందాం. విషయం ఏంటంటే
ఇష్టం లేదు టీంకి.
షేర్ చేయడానికి ట్రై చేయండి గైస్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఆ సబ్స్క్రైబ్ స్లో అయిపోయింది. స్లో అయిపోయిందంటే ఎక్కువ కొత్త వాళ్ళకి రీచ్ అవ్వట్లేదు కాబట్టి అదొక ప్రాబ్లం. సో షేర్ చేయడానికి ట్రై చేయండి.
చాలు లేపరా, టైం చాలా అయింది.
ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టండి, అది నేను రీమెన్షన్ చేస్తాను. ఓకేనా? Bye bye.